దత్తాత్రేయ సమారంభం శంకరాచార్య మధ్యమాం పురుషోత్తమ స్వామి పర్యంతాం వందే గురుం పరంపరా. అఖండమండలాకారం వ్యాప్తం येన చరాచరం తత్పథం దర్శితం येన తస్మై శ్రీ గురవే నమః. తస్మై శ్రీ గురవే నమః. సద్గురునాథ మహారాజ్ की. అధిష్టాన దైవమైన శివ పంచాయతన ఆంజనేయ స్వామికి శతకోటి వందనములు తెలుపుతూ ఆశ్రమ స్థాపకులైన రామానంద స్వాముల వారికి మరియు ముక్తానంద స్వాముల వారికి, వేదికపై ఆసీనులై ఉన్న స్వాములందరికీ కూడా శతకోటి వందనాలు తెలుపుతూ నాతోటి భక్తులకందరికీ కూడా పాదాభివందనాలు. హరి ఓం. ఈరోజు మనము భగవద్గీత పారాయణము 7వ అధ్యాయము పారాయణం చేసుకోవడం జరిగింది. బహూనాం జన్మనామస్తే జ్ఞానవాన్నాం ప్రపద్యతే వాసుదేవ సర్వమిదం స మహాత్మా సుదుర్లభం. అనేక జన్మల యొక్క అంతమును మనుజుడు జ్ఞానవంతుడై సమస్తము వాసుదేవుడు అను సద్బుద్ధి కలిగి నన్ను పొందుచున్నాడు. అట్టి మహాత్ముడు లోకములో చాలా అరుదు అన్నారు. జీవుడు అనాది కాలము నుండి కూడా ఈ సంసార చక్రమున పరిభ్రమించుతూ క్రిమి కీటకాదుల జన్మలెత్తి సుకృత వశములైన మానవుడై జన్మించుతున్నాడు. అట్లు జన్మించిన ప్రతి మానవుడు ముక్తి కొరకై ప్రయత్నించుట లేదు. ఏ కొలది మంది పుణ్యాత్ముల్లో ప్రయత్నిస్తూ ఉన్నారు. అట్లా ప్రయత్నించిన వారిలోనూ ఏ ఒకనొకడో ఆత్మజ్ఞానమంది తరించిపోతున్నాడు అని మనకు ఈ శ్లోకంలో చెప్పడం జరిగింది.
ఈ శ్లోకంలో మనకు ఈ విధముగా చెప్తాడు. కాబట్టి దీనికి మానవులల్లా ఒకటి గానం ఉన్నది, అది మా పాడతాను. ఎందుకు దయరాదు స్వామి, నేను ముందు చేసిన నేరమేమి? ఎందుకు దయరాదు స్వామి, నేను ముందు చేసిన నేరమేమి? ఎందుకు దయరాదు స్వామి, నేను ముందు చేసిన నేరమేమి? ఎన్ని జన్మములెత్తినానో ఇక ఎన్ని జన్మములెత్తవలెనో? ఎన్ని జన్మములెత్తినానో ఎన్ని జన్మములెత్తినానో ఇక ఎన్ని జన్మములెత్తవలెనో? ఎన్ని జన్మములెత్తినానో ఇక ఎన్ని జన్మములెత్తవలెనో? అన్ని జన్మములెత్తిదే ఆఖరి జన్మ నమ్ముకుంటిని, అన్ని జన్మములెత్తిదే ఆఖరి జన్మనుకుంటి, అన్ని జన్మములెత్తిదే ఆఖరి జన్మనుకుంటే, ఎన్ని జన్మములెత్తినానో ఇక ఎన్ని జన్మములెత్తవలెనో? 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 ఎందుకు దయరాదు స్వామి, నేను ముందు చేసిన నేరమేమి? ఎందుకు దయరాదు స్వామి, నేను ముందు చేసిన నేరమేమి? నేను ముందు చేసిన నేరమేమి?
సద్గురునాథ్ మహారాజ్ की. ఈ విధంగా మనకు మానవ జన్మ వచ్చింది కాబట్టి మానవ జన్మ దుర్లభం. కాబట్టి మనందరం కూడా ఆధ్యాత్మిక విషయాలకు ముందుకు పోయి ఇట్టి సత్సంగాలలో పాల్గొని ఇదంతా కూడా మనము మహాత్ములు చెప్పిన విని ఆచరించాలనేది కోరుతున్నాను. అంతేకాదు, మనకు జీవితము మన వయసు దగ్గరికి వచ్చిన కొద్దీ మనం ఏం చేసేది కూడా మనకు తెలియదు. కాబట్టి మన ఆలోచన ప్రకారంగా ఎంత తొందరగా సంసార సాగరము నుండి బయటపడదాము అనే ఆలోచన రావాలంటే గురువును సంప్రదించి గురువు చెప్పిన బోధను తీసుకొని నామస్మరణ చేసుకుంటూ మనము ముందు పోతే సంసార సాగరం నుండి బయటపడే ప్రయత్నము మనం చేయాలని కోరుకుంటున్నాను. సద్గురునాథ్ మహారాజ్ की జై. హరి ఓం.